రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమతి అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం ప్రాంగణంలో బ్రహ్మశ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారి మునిమనవడైన బ్రహ్మశ్రీ తంగిరాల వెంకట భార్గవశర్మ సూర్యపార్థివ సుబ్రహ్మణ్య కామేశ్వరి దంపతులచే అగ్నిష్టోమ సోమయాగం నిర్వహించబడుతోంది. దీని ప్రాశస్త్యాన్ని బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ ఘనపాఠి సోమయాజులు వాజపేయసో బృహస్పతి యాజులు వారు
పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం అగ్నేనయ సుపథారాజే అస్మాన్ విశ్వాని దేవ వజునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్ఠాంతే నమముక్తిం విధేమా. మరి మనకి బ్రాహ్మణుడికి అగ్ని భట్టారకుడు చాలా ముఖ్యమైన దేవత అని అనేక చోట్ల వేదశాస్త్రములో మనకి చెప్పి ఉంది. అందుకే ఉపనయనం అయిన ప్రభృతి మరి ప్రతి మానవుడికి అగ్ని ఆరాధన చాలా ముఖ్యం. మరి బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నంతకాలం మనం అగ్ని భట్టారకుణ్ణి అగ్నికార్యం చేస్తూ ఉంటాం. ఆ తర్వాత వివాహం చేసుకున్న తర్వాత గృహస్థ ధర్మంలో గృహ్యాగ్ని ప్రతిష్టాపన వివాహంలో చేసి అక్కడి నుంచి నిత్య ఔపాసన అనేది ప్రతి మానవుడు చేస్తూ ఉండాలి. ఆ తర్వాత త్రేతాగ్ని సంపాదన. మరి ప్రతి మానవుడికి 4 జన్మలు అని వేదశాస్త్రాల్లో చెప్పినాయి. ప్రథమం మాతృయోని స్యాత్, ద్వితీయం మౌంజిబంధనే, తృతీయం యజ్ఞదీక్షాయాం, సన్యాస కోటి జన్మసు అని చెప్పింది. మరి వేద బ్రాహ్మణ జన్మ రావటం, అందులో మరి ఉపనయనాది సంస్కారములు చేసుకొని వేదశాస్త్రములు అధ్యయనం చేయటం ఎంతో మందికి కానీ అది లభ్యపడదు అని మన శంకరాచార్యులు అనేక చోట్ల ఉపన్యాసాలు వారు చెప్పిన గ్రంథముల్లో అనేక చోట్ల ఉన్నాయి. ఇందులో ప్రధానంగా రాజమహేంద్రవరంలో ఇక్కడ కాతేరు అగ్రహారం, బ్రాహ్మణ అగ్రహారం, ఇక్కడ అనేక మంది వేద పండితులు, వేదం ప్రతి నిత్యం ఇక్కడ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది.
ఇక్కడ తంగిరాల వారు అనేక వంశాల నుంచి వేదశాస్త్రముల్ని నిలబెట్టిన గొప్ప మహనీయులు బాలగంగాధర శాస్త్రి గారిని కపిలేశ్వరపురంలో ఒక 100 సంవత్సరముల నుంచి వారి వేద పాఠశాలలో అనేక మంది విద్యార్థులు వారందరినీ తయారు చేసి వారి కుమారులు విశ్వనాథ మరి యాజులు గారు వారు శ్రీశైల దేవస్థానంలో అనేక సంవత్సరముల పాటు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి సేవ చేసి వారి ఉద్యోగం పూర్తి అయిన తర్వాత వారు ఈ నిత్యాగ్నిహోత్ర దీక్ష తీసుకొని అనేక యజ్ఞయాగాదులు చెయ్యాలి అని వారికి సంకల్పం కలిగి వారు అనుష్ఠానం చేశారు. ఆ తర్వాత వారి కుమారులు సుబ్రహ్మణ్య సోమయాజులు గారు వారు మరి కృష్ణ యజుర్వేదం ఘనాంతం అధ్యయనం చేసి, ఇది కాకుండా అనేక మంది గురువుల దగ్గర వేద భాష్యాన్ని మొత్తం కృష్ణ యజుర్వేదం 84 ప్రశ్నలు, 84 ప్రశ్నల్ని వారు అధ్యయనం చేయడం కాక ఆ తర్వాత వారు వేద భాష్యం ప్రతి మంత్రానికి మరి దేవత ఎవరు, దీనివల్ల ఫలం ఏమిటి, ఈ విషయాలన్నీ వారు ఒక 10 సంవత్సరం పాటు వేదభాష్య అధ్యయనం చేసి ఆ తర్వాత శ్రౌతాధ్యయనం చేసి మరి వారి కుమారులు భార్గవ శర్మ వారు ఈ కాతేరు అగ్రహారంలో సోమయాగం చేయడం అనేది చాలా ముదావహం. ఎందుకు అంటే మరి చిన్న వయస్సులోనే ఈ దీక్ష తీసుకుంటే మరి చాలా అనేక కష్టములైన ఉగ్ర దీక్ష ఈ యజ్ఞ దీక్ష అనేది దీక్ష దీన్ని వారు తీసుకొని వారి దంపతులు ఆ పిల్ల మరి కొంపెల్ల వారి వంశంలోంచి వచ్చిన మరి కన్యారత్నం వారి దంపతులిద్దరూ కలిసి కాతేరు అగ్రహారంలో మనకి ముందర అగ్న్యాధాన పూర్వక అగ్నిష్టోమ యాగం అనుష్ఠానం చేస్తున్నారు. ఇందులో ముందర మొట్టమొదలు ఏమిటి అంటే అగ్ని ఆధానం. ఆధానం అనగా మనకి దీన్ని ఏమంటారంటే అనేక చోట్ల నుంచి మరి అనేక సంభారములు తెచ్చి అగ్ని భట్టారకుణ్ణి ఆరాధన చేయటం కోసం ముందర అది చేయటం. ఆ తర్వాత అరణి అని శమీ గర్భాదగ్నిం వంథతి ఏషావా అగ్నేర్యజ్ఞయాతనూః అని వేదంలో చెప్పింది. మరి రావి చెట్టు జమ్మి చెట్టు కలిసి ఉన్న చోట దాని మధ్యలోంచి వచ్చిన చెక్కను తీసుకొచ్చి మరి దాన్ని అనేక మహామంత్రములతో అభిమంత్రణం చేసి ఆ అరణి అంటారు దాన్ని, ఆ అరణి తీసుకొచ్చి దాంట్లోంచి అగ్నిహోత్రాన్ని మథనం చేసి ఆ అగ్నిహోత్రం మీద ఈ యజ్ఞయాగాదులు క్రియాకలాపములను చేస్తూ ఉంటారు. మొన్న 2వ తారీఖు ఆరంభించి ఈ ఆధానం అనే కార్యక్రమం ఆరంభించి 3వ రోజు పవమాన దేవతలకి ప్రాతకాలంలో పావమానేష్టి అని యాగం చేసి అది పూర్తయిన తర్వాత సోమయాగం అని, మరి సోమయాగం చాలా గొప్పది. మొత్తం 5 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో 5వ రోజు మనకి 7వ తారీఖు ప్రధానమైన సోమయాగం. దానికి పూర్వాంగం అనేక కార్యక్రమాలు చేస్తే కానీ ఇది కుదరదు. దానికి మొట్టమొదట్లో మరి ఈ సోమయాగ సంకల్పం చేసి అర్ధీ సమర్థో విద్వాన్ జాతపుత్ర కృష్ణకేశి అగ్ని ఆదధీత అని వేదం చెప్పింది. మరి చిన్న వయస్సులోనే ఈ యాగం చేస్తే శరీర పాటవం బాగా ఉండి కూర్చోవాలన్నా లేవాలన్నా వారికి శరీర సామర్థ్యం ఉంటుంది కనుక చెయ్యాలి అని చిన్న వయస్సులోనే చెయ్యాలని చెప్పారు. కనుక సంకల్పం చేసి ఆ తర్వాత ఋత్విక్కులు ఎటువంటి వారు ఉండాలి అని మనకి వేదశాస్త్రంలో అనేక చోట్ల చెప్పినాయి. మరి వేదం ఎవరి స్వశాఖ అంటే కృష్ణ యజుశాఖ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. వారి శాఖని వారు పూర్తిగా అధ్యయనం చేసి ఆ తర్వాత శ్రౌతాధ్యయనాన్ని కూడా బాగా అధ్యయనం చేసి ఉన్న ఋత్వింగ్ మహాశయులందరినీ ఋగ్వేదేన హోతా కరోతి యజుర్వేదేన పర్యుస్సామవేదేనోత్యాత సర్వై బ్రహ్మ అని చెప్పినట్టుగా మరి ఇందులో కొంతమంది ఋగ్వేదానికి సంబంధించిన ఋత్విక్కులు, కొంతమంది యజుర్వేదానికి సంబంధించిన ఋత్విక్కులు, కొంతమంది సామవేదానికి సంబంధించిన ఋత్విక్కులు, మొత్తం దీనికి 18 మంది ఋత్విక్కులు ఉండి ఈ యాగాన్ని చేయిస్తూ ఉంటారు. వీరందరికీ మరి ఈ ఆర్పిజ్య వరణమని అందరినీ తీసుకొని వీరందరికీ మధుపర్కం అని వివాహ కార్యక్రమంలో మనం అల్లుడికి ఎట్లా మధుపర్కం చేస్తామో ఆ ప్రకారంగా వీరందరికీ మధుపర్కం చేసి ఆ తర్వాత దీక్షణీయ యాగం అంటే అజ్ఞావిష్ణు దేవతకి ప్రధానంగా హవిర్భాగం ఇచ్చి ఆ తర్వాత మరి వేదంలో ఏమండి, ఇంతకుముందు ఈయన మనుష్యుడు పూర్తిగా పూర్తి అయిపోతే ఈయన దేవతల్లో కలుస్తారు కదా, మధ్యలో ఉన్నప్పుడు వీరు ఏమేమి తీసుకోవాలి అన్న చోట వేదంలో అనేక చోట్ల వస్త్ర దీక్ష గురించి, నవనీత దీక్ష గురించి, అగ్నేస్తు సాధానం వాజోర్వాతపానం పితృణాం నీవిరోషధీనాం ప్రఘాత ఆదిత్యానాం ప్రాచీనతానో విశ్వేషాం దేవానామోతుర్నక్షత్రాణాం అతీకాశాస్తద్వా ఏతత్ సర్వదేవత్యం యద్వాసు. మరి వస్త్ర దీక్ష అనేది చాలా గొప్పది. ఒక వస్త్రం తయారు అవ్వాలి అంటే అనేక మంది దేవతల అనుగ్రహం కావాలి. ఆ తర్వాత నవనీతం, నవనీతం అనగా మనం వెన్నపూస చెప్పుకుంటూ ఉంటాం. మజ్జిగలోంచి బయటకు వచ్చింది. ఆ మాటని పూర్తిగా నెయ్యి కాలేదు. ఈ యజమాని కూడా మనుష్యలోకాన్ని వదిలేసేసి దేవలోకాన్ని ఇంకా వారు ఆ యజ్ఞం పూర్తవుతే కానీ దేవలోకాన్ని ప్రాప్తించదు. ఆ దేవలోకాన్ని ప్రాప్తించడం కోసం వారు మధ్య భాగంలో ఉన్నారు కనుక అటువంటి మధ్య భాగంలో ఉన్న నవనీతాన్ని వారు శరీరానికి వారు ఆ నవనీతం మొత్తం రాసుకొని ఆ తర్వాత మరి వేదంలో కాటుక గురించి చాలా గొప్పగా చెప్పింది. మరి ఆ కాటుకుని కూడా చక్కగా మరి కుడి మరి కళ్ళకి, ఆ తర్వాత దక్షిణేనాంతే సవ్యే పిబన్. మరి అదే ప్రకారంగా మొదటి రోజు ఈ నవనీత దీక్ష, ఈ కాటుక దీక్ష ఇవన్నీ తీసుకొని వారు దంపతులు ఇద్దరు ఈ 5 రోజుల పాటు స్నానం, అదే ప్రకారంగా ఏమీ పలహారం, భోజనం, కాఫీ ఏమీ లేకుండా కేవలం అక్కడ కొన్ని మహామంత్రములతో ఆవు పాలు ఇస్తారు. ఆ ఆవు పాలు తీసుకొని లోకం క్షేమం కోసం, ఏమండి బ్రాహ్మణులు ఎందుకు ఇంత పని చేస్తున్నారు అని కొంతమంది ప్రశ్న వేస్తారు. ఇదంతా ఎవరో ఒకళ్ళ కోసం కాదు, లోకక్షేమం. మనకి అనేక మంత్రముల్లో చెప్తూ ఇదం మే విశ్వభేషజా అశ్వినా ప్రావతం యువం. ఈ విశ్వం ప్రపంచం మొత్తం మనకి భేషజంగా అంటే సుభిక్షంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఈ ప్రకారం వారు చేస్తారు. ఆ తర్వాత మరి వారు ఈ యజ్ఞ దీక్షలో కూర్చొని అనేక ప్రార్థనలు, మరి పృథివీలోకాన్ని, అంతరిక్ష లోకాన్ని, ఇట్లా అనేక లోకాలని వారు ప్రార్థన చేస్తూ ఆ తర్వాత ఆ రోజు వారు కార్యక్రమం మొదటి రోజు కార్యక్రమం పూర్తవుతుంది. రెండో రోజు అంటే 3వ తారీఖు నిన్న ఇక్కడ జరిగిన కార్యక్రమం కలాపం ఏమిటి అంటే ప్రాయణీయ యాగం అని ప్రాతకాలంలో చేశారు. యావండి ఆ యాగం ఎందుకు చెయ్యాలి అన్న చోట ఇదే వైజర మధ్య వసాయ దిశోన ప్రాజానన్ను, ఏది దక్షిణ దిక్కేది, పశ్చిమ దిక్కేది, ఉత్తర దిక్కేది. ఆ మనకి రెండవ రోజు ప్రాతకాలంలో ప్రాయణి ఒక దేవయజనం అంటే మనకి అదే ప్రకారంగా మొదటి రోజు నవనీత దీక్ష అవన్నీ తీసుకొని అనేక మంది దేవతలందరినీ ఆహ్వానం చేసి వారు ఈ మహాదీక్షలో మొదటి రోజు వారి దంపతులిద్దరూ దీన్ని యజ్ఞముద్ర అంటారు. మనకి అనేక చోట్ల అనేక ముద్రలు మనకి శ్రీ విద్యా సంప్రదాయంలో చెప్పినాయి. ఇందులో యజ్ఞముద్ర అని మొట్టమొదట్లో ముష్టీకరోతి వాచంచ యచ్చతి అథైనం త్రిరూపాగుష్వా వేదైతి త్రిరుచ్చై అని చెప్పి ఆ తర్వాత ఏ శ్రీ స్థేది చతుస్రోంగుళీరుత్సుజతి ద్వే అన్యతరతో ద్వే అన్యతరత అని ఈ యజ్ఞముద్రని యజమాని గారు తీసుకొని మరి శబని సర్వలోకవశంకరీ
తదుపరి వివరించబడుతుంది. ఈ యజ్ఞము 5 రోజుల పాటు నిర్వహించబడుతుంది. 7వ తారీఖు వరకు భక్తులందరూ వచ్చి లోక కళ్యాణార్థం జరిగే ఈ యజ్ఞంలో పాల్గొని యజ్ఞాన్ని దర్శించుకుని యజ్ఞేశ్వరానుగ్రహం పొందగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.